హాయ్ నమస్తే అండి. చూసారా, ఇది బుట్ట, మాది పాత బుట్ట అంటే దీంట్లో పాది పెట్టాలని తీసుకొచ్చానండి. ఇగోనండి, ఇదైతే పెడుతున్నా. ఇది పాత బుట్ట. ప్రతిదీ అన్ని టబ్బులు కొనాలంటే ఎలాగండి, అందుకే మనకున్న పాత ఎన్ని పెట్టినా ఏదో ఒకటి కొరవ అవుతూనే ఉంటుంది, మనం చూసుకోవాలి. అందుకే కొన్ని ఏదో ఉన్నాయి పెట్టాలని ఇది పెడుతున్నానండి. ఇది కొంచెం డౌన్గా ఉంది, దీన్ని ఎట్లా చేయాలంటే కొంచెం ఒక చెక్క తీసుకో. హాయ్ నమస్తే అండి, Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు ఏంటంటే ఇది ఒక పాత బుట్ట, ఇది అంచు పగిలిపోయిందండి ఇట్లా. ఇది చాలా నాటిది పాత సామాన్ అయితే వేసి పెట్టాము, దాన్ని ఎందుకు వృధాగాని ఇది పెట్టాలని పెడుతున్నానండి. ఎందుకంటే మనం ఎన్ని కొనుక్కొచ్చినా కొన్ని ఏయో తరుగు పడుతూనే ఉంటాయి. ఇట్నే ఏదో ఒకటి చూసుకుంటా మనం సగపెట్టుకోవాలి. అన్నీ కొనాలంటే కాదు కదండి, అందుకే ఇది పెడుతున్నాను. దీంట్లో పొట్ల విత్తనాలు పెట్టానండి గ్లాసుల్లో. ఆ మొక్కలు వచ్చేటప్పటికి ఇది కంపోస్ట్ అయిద్దని దీంట్లో పెడుతున్నాను. దీనికి అట్ట అయితే వేస్తున్నానండి, ఎందుకంటే మనకి ఈ ఖాళీల్లో నుంచి నీళ్ళతో పాటు మట్టి పాతని ఈ అట్ట అయితే కవర్ చేస్తున్నాను. ఇట్లా పెట్టేసి మనం మట్టి పోసుకుంటే ఇక పోకుండా ఉంటుందని అవి పెడుతున్నాను. ఇది ప్లాస్టిక్ది కాదు కదా, మామూలుగా అట్టే కాబట్టి ఇది కంపోస్ట్ అయిద్ది, మామూలుగా ఈ మట్టి పోకుండా ఉంటుంది. అందుకోసమే ఇది పెడుతున్నాను. ప్రతిదండి మనం ఏదో ఒకటి ఉపయోగించుకోవాలి అంతే. అన్నీ పాతవి మన వస్తువులు ఏమైనా పాతవి ఉంటే సామానుడికైతే ఎంతో కొంత ఇస్తాడు, దాని పాలు కొన్నాళ్ళైనా నడిచిద్ది కదా, అందుకే ఇది పెడుతున్నాను. ఇగో కొబ్బరి డొక్కలు, ఎందుకంటే ఏరు కిందకు దిగితే బాగా వాటిల్లో దిగి బాగుంటుందని, అంతా మట్టి పోసామనుకోండి బాగుంటుందని కొన్ని డొక్కలు అయితే వేస్తున్నాను.
ఈ గోంగూర ఎండి పుల్లలు ఇవి కూడా పెడతాం. పోయేది ఏముండదండి, మనం ఏది ఉంటే అది వేయటం. ఇదిగో యాపాకు, ఇది అరటి ఆకు ఎండిపోయింది. కింద మా పెరట్లో ఉన్నాయే ఆకులు కోసేసాను కదా, అయ్యే పెడుతున్నాను. ఇట్లా ఈ ఆకేసాను కదండి, దీని మీద కొంచెం మట్టి పోతాను. మట్టి పోతే మనం ఆ మొక్క వచ్చేటప్పటికి ఎట్టైనా మనం నాటబోయేతలకి 20 రోజులు అట్లా అయ్యిద్ది. ముందు ఒకసారి పెట్టానండి, అదైతే సెట్ కాలేదు, అసలు రాలా, మొలకలు రాలేదు. అందుకే ఈసారి మళ్ళీ పెట్టాను. ఇదైతే పాత టీవీ డప్పు అండి వెనక, ఎందుకు పోవాలా అని దీంట్లో కూడా ఒక మొక్క పెడదాము. ఏదో ఒకటి మనం కంపోస్ట్ చేసి తయారు చేసి పెట్టామనుకోండి, ఇట్లా అంతా పగిలిపోయింది. దీనికైతే ఇది కవర్ చేస్తున్నాను, దీనికి కూడా అట్టబెట్టి కవర్ చేస్తున్నాను. ఏడకపోతే తడిసింది అనుకో, ఈ అట్టలో అయ్యే వాటికి ఆసరవుతాయి. దీంట్లో కూడా డొక్కలు వేసాను, కొన్ని అరటి ఆకులు, అవి కాడలు గట్టిగా ఉంటాయి కదండి, ఆ కాడలు పుల్లలాలు ఉంటాయని వేసాను. ఎందుకంటే మనం మట్టి పోసినా కింద ఏరు విస్తారంగా దిగిద్ది, అందుకోసమే వేస్తున్నాను. దీంట్లో యాపాకు కూడా వేసానండి, చాలా యాపాకు బాగానే ఉంది, యాపాకు కూడా వేసాను. ఈ అరిటాకు బాగా బలం అండి, అది కుళ్ళిపోయిందనుకో కంపోస్ట్ అయింది, బాగా బలం ఉంటుంది. కొంచెం మట్టి పోసి దాంట్లో దీంట్లో మట్టి పోసి లెవెల్ చేసామంటే అది మనం మొక్క వచ్చేటప్పటికి అది కంపోస్ట్ అయింది, మట్టి కూడా బాగుంటుంది. నేను కలిపిన మట్టి అండి, దీంట్లో అన్నీ కలిపి పెట్టాను కదా, నేను అంతకుముందు వీడియోలో పెట్టాను, చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది. దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. చూడండి మట్టి ఇట్లా ఇట్లా ఉంది చూసారా, తడి తడిగా బాగుంది. మనం కొంచెం నీళ్ళు చల్లుకుంటే ఇట్లా నింపుకొని మనం ఆ మొక్కలు తయారయ్యేటప్పటికి ఇది అవుతుంది కదా, అప్పుడు దాకా కొంచెం నీళ్ళు చల్లుకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది, మట్టి కూడా పదును వచ్చింది, మనం మొక్క పెడితే బాగుంటుంది. కొంత అయితే మిగిలింది, ఇంకో దాంట్లో మళ్ళీ కంపోస్ట్ చేసుకోవాలి కదా, దాంట్లో వేసుకుందాం.
ఇది నేను కంపోస్ట్ చేశానండి. అప్పుడు మా అరటి చెట్టు కోసాను, కంపోస్ట్ చేశాను కదండి, చూసి అప్పుడు చేశాను. చూడండి ఎలా ఉందో చూసారా, మెత్తగా ఎట్లా అయిందో. ఇదంతా అరిటాకు, దీంట్లో ఏమి లేదండి, ఖాళీ అరిటాకు, కొంచెం మట్టి వేసాను. చూడండి ఎట్లా అయిపోయిందో. దీన్ని కొంచెం కింద పోసి ఎండబెట్టి మనం జల్లి పట్టుకుంటే జల్లి పట్టుకోవచ్చు. కొంచెం ఎండబెడితే ఇంక ఉన్నదంతా ఇది ఇలాంటిదంతా ఎండిపోయిందంటే పొడి అయిపోద్ది. ఇదిగో చూసారా, ఏం లేదండి. మనకు దొరికిన ఆకు, ఏదైనా ఎండాకు, మామూలుగా కూరగాయలు మనం కోసిన కిచెన్ వేస్ట్ అలాంటివి వేసుకుంటే ఇట్టా కుళ్ళి చూడండి ఇట్లా పురుగులు రావు, వాసనే ఉండదు. ఏమన్నా వాసన ఉందా అసలు? ఏం లేదండి. ఇది మనం ఎండలో పోసుకోవాలి. ఎండలో పోసుకొని మళ్ళీ 2 రోజులు ఎండబెట్టుకొని మళ్ళీ మనం ఒక టబ్బులోనో లేకపోతే ఇట్లా ఏదన్నా సంచిలోనో ఎత్తి పెట్టుకున్నామంటే నల్లగా అట్నే బాగుంటుంది. జల్లి పోసుకున్నామంటే ఇంక అంతకు మించింది ఏం లేదు, బంగారం, నల్ల బంగారం ఉన్నట్టే ఉంటుంది. ఇది మళ్ళీ నేను ఎండబోసినప్పుడు జల్లి పోసినప్పుడు చూపిస్తానండి ఎంత బాగుంటుందో చూడండి. నేను ఎందుకంటే ఇది సగం కోసి తేప ఇబ్బంది అవుతుంది వాటిలో బకెట్లో పెట్టడం అని దీంట్లో పోసుకుందామని దీంట్లో పెట్టానండి. ఇది అయిపోయింది. ఇది తీసి మళ్ళీ ఇంకోసారి పెడతాను. అదే కంపోస్ట్ అయింది, మన మొక్కలకు పనికొచ్చిద్ది. ఇది కింద పోసానంటే మన మొక్కలకు వేసుకోవచ్చు, మళ్ళీ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోవాలి మనం బయట కొనుక్కొచ్చుకునే దానికన్నా ఇట్లా చేసుకుంటే మనం మొక్కలు పెట్టుకోవటానికి అంతా మట్టి కాకుండా కొంత ఇది వేసుకొని కొంచెం మట్టి పాత కొత్త మట్టి కలుపుకొని వేసుకున్నామంటే మొక్కలకి బాగుంటుంది. వాసన పురుగులు గిరుగులు ఏమి ఉండవు. మనకి కంపోస్ట్ చేసినప్పుడు లిక్విడ్ దిగితే కింద ఒకటి ఏదన్నా పెట్టుకున్నాం అనుకోండి, ఆ లిక్విడ్ కింద దిగిద్ది, అది మనం మొక్కలకు పోసుకోవచ్చు నీళ్ళలో కలుపుకొని. ఇది మనకు కంపోస్ట్ అయింది. రెండు మనకు మొక్కలకి బాగా పనిచేస్తాయండి. అంతకు మించింది ఏముంది. వేస్ట్ డీకంపోజర్ అండి ఇది. నేను మునుపు కలిపింది అయిపోయింది, అందుకే మళ్ళీ ఇంకో బాటిల్ ఉంటే కలుపుకుంటున్నాను. ఇది తెచ్చి బాగానే రోజులైంది.
మనకి మొక్కలకు బాగా పనిచేసిద్ది కదండి, చేయి పెట్టకూడదంట, అందుకే నేను పుల్లతో వేసాను. పట్లో కట్టానండి. కిలో బెల్లం అంటే 50 లీటర్ల నీళ్ళు పడతాయి కదా టబ్బులు కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనం చూసుకొని నీళ్ళు కలుపుకోవచ్చు కదా, డ్రమ్ములో కలుపుకోవాలి. కానీ డ్రమ్ము కట్ చేశానండి. ఈసారి చిన్న డ్రమ్ము తీసుకొచ్చినప్పుడు దాంట్లో కలుపుకుంటాను. ఇప్పుడు ఇదైతే 50 లీటర్ల దాంట్లో కలుపుకుంటున్నాను. ఇట్లా తిప్పుకొని టబ్బు నిండా నీళ్ళు పెడతాను. దీనివల్ల ఏంటంటే మనం ఏదన్నా లిక్విడ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ యొక్క డబ్బా పోసుకుంటే మనం మొక్కలకు పోసుకోవటానికి బాగుంటుందని వేస్ట్ డీకంపోజర్ కలుపుకుంటున్నానండి. ఈ నేను ఆన్లైన్ ద్వారా తెప్పించుకున్నాను. ఈసారి వేరే రకాలు తెప్పించుకోవాలి. ఇదైతే ఇది ఒక రకము, ఇప్పుడు వేరే వస్తున్నాయి, అవి చూడాలి. ఈ పోసిన వల్ల మొక్కలు అయితే బాగానే ఉంటున్నాయి. అందుకే ఇది మునుపు కలిపింది అయిపోయింది. మేమైతే ఊరు వెళ్ళాము. ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి పిల్లలు పోసేసారు, ఏం లేదు. అందుకే నేను మళ్ళీ ఇప్పుడు కలుపుకుంటున్నాను. కలుపుకొని పెట్టుకుంటా. 50 లీటర్ల డబ్బులో పెట్టిన ఇప్పుడు 100 లీటర్లు కలుపుకుంటే కిలో బెల్లం, 200 కలుపుకుంటే 2 కిలోల బెల్లం. కానీ ఇది 50 లీటర్లు కాబట్టి కిలో వేసాను కానీ నీళ్ళు మనం తగ్గించి చూసుకొని పోసుకుంటే సరిపోద్ది. అందుకే వేస్ట్ డికంపోజర్ కలుపుకుంటున్నానండి. అయిపోయింది, అంతేనండి. మొక్కలకి ఇది బాగుంటుందని కలుపుకుంటున్నాను. బాయ్.